సినీ హీరో దివంగత రెబల్ స్టార్ కృష్ణంరాజు 85వ జయంతిని పురస్కరించుకుని వన్ టౌన్ చేపల మార్కెట్ నందు ముగ్గుల పోటీలను నిర్వహించారు. పోటీలలో గెలుపొందిన ముగ్గురు విజేతలకు టీడీపీ నేతలు బుద్దా వెంకన్న, నాగుల్ మీరాలు బహుమతులను అందజేశారు. విజయవాడ కృష్ణంరాజు ప్రభాస్ యువసేన అధ్యక్షులు పట్నాల హరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు.
విజయవాడ వన్ టౌన్ చేపల మార్కెట్ నందు శాంతి కల్చరల్ సోషల్ ఆర్గనైజేషన్ విజయవాడ కృష్ణంరాజు ప్రభాస్ యువసేన ఆధ్వర్యంలో రెబల్ స్టార్ కృష్ణంరాజు 85వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ నేతలు బుద్దా వెంకన్న, నాగుల్ మీరా, గిన్నిస్ రికార్డు గ్రహీత పండిత గానుగుల యుగంధరాచార్యులు పాల్గొన్నారు. అనంతరం పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పట్నాల హరి మాట్లాడుతూ తనకు సినీ హీరో దివంగత కృష్ణంరాజు అంటే ఎంతో అభిమానమని, ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజు సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహిస్తామని తెలిపారు. ఆయన జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీల్లో గెలుపొందిన వారికి 1, 2, 3 బహుమతులను అందజేయడం జరిగిందని అన్నారు. మొదటి బహుమతి టి ఖ్యాతి, రెండో బహుమతి రేవతి, మూడో బహుమతి బోర్ షాబిరా గెలుచుకున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాకిన సాయికుమార్, సిహెచ్ ఆంజనేయులు, టి రాజశేఖర్, స్థానిక పెద్దలు తదితరులు హాజరయ్యారు.
హరిబాబు గారు పాపం చిన్నప్పటి నుంచి కూడా ఆయన అభిమానిగా, ఆయన సినిమాకి ఆయన కృష్ణరాజు ఫ్యాన్స్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు. మరి ఇవాళ ఆయన చనిపోయినా సరే 85వ పుట్టినరోజు మరి చాలా ఘనంగా చేశారు. ఇవాళ వాళ్ళ శ్రీమతి గారు కూడా నరసాపురంలో ఒక హెల్త్ క్యాంప్ పెట్టి పేదలకి ఉచిత వైద్యం చేశారు. మరి ఇవాళ ఆయన పేరు మీద ముగ్గులు పోటీ అని ఆయన ఉండే ఇళ్ళకాడ, ఇది ఎక్కడో సేవ చేయకుండా ముందు ఆయన ఉన్న ఇంటికాడ ఏదో ఒక కార్యక్రమం పెట్టి వాళ్ళ చైతన్యం నింపాలని పిల్లల్ని చూస్తే చాలా ముచ్చటగా ఉంది. మరి వాళ్ళని ఒక ఉత్తేజపరుస్తూ ఒక మంచి కార్యక్రమం పెట్టి నన్ను, మా సోదరుడు నాగుల్ మీరా గారిని ఈ కార్యక్రమానికి పిలవడం, మాకెంత బిజీ అయినా పాపం ఈయన తెలుగుదేశం పార్టీకి అంటే అభిమానం, మా కార్యక్రమాలు కూడా వస్తుంటాడు. అందుకే ఈ కార్యక్రమానికి మేమిద్దరం కూడా హాజరవడం జరిగింది. ఏదేమైనా ఒక మంచి కార్యక్రమం, ఒక ఆహ్లాదకరమైన కార్యక్రమం, ఒక ఇళ్ళకాడ ఇంటి సందడి కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమం చేసినటువంటి హరిబాబుని శుభాకాంక్షలు తెలపడమే కాకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇక్కడ ఇంకా ఎన్నో పెట్టాలి, అన్నిటికీ మేమిద్దరం ముఖ్య అతిథులుగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
స్టార్ కృష్ణంరాజు గారి అభిమాన సంఘంలో చిన్నప్పటి నుంచి ఆయన అభిమానిగా ఉంటూ ఆయన పిలవగానే రావడానికి కారణం ఏంటంటే, చనిపోయినా కృష్ణంరాజు గారి పేరు మీద ఇటువంటి కార్యక్రమం చేయడం నిజంగా మనందరం కూడా హరిబాబు గారిని హృదయపూర్వకంగా అభినందించాలి. చప్పట్లు కొట్టండి.
అట్లాగే మరి ఈ కార్యక్రమానికి మా సోదరుడు మాజీ శాసన మండలి సభ్యులు బుద్దా వెంకన్న గారు, ఇంకా ఇక్కడ అనేక మంది మిత్రులు కూడా రావడం జరిగింది. మరి పిల్లలు పెద్దవాళ్ళు మంచి చక్కటి ముగ్గులు వేశారు. ఏ ముగ్గు కూడా ఇది బాగోలేదు ఇది బాగుంది అంటానికి లేదు, అన్నీ బాగున్నాయి. వాస్తవంగా అయితే అన్నిటికీ ప్రైజులు ఇవ్వాలి, కానీ ఇది కుదరదు కదా. ఫస్ట్ సెకండ్ థర్డ్ అంటే ఎవరు గెలిచినా మనందరం గెలిచినట్టే, అది ఉండాలి. ఎప్పుడైనా ఒక పోటీల్లో వెళ్తే 10 మంది రన్నింగ్ చేస్తే ఒకళ్ళిద్దరే గెలుస్తారు, 1 2 3 ఉంటుంది అక్కడ, కానీ అందరూ కష్టపడతారు. ఈసారి మనం గెలవచ్చు అనేటట్లుగా, ఈసారి మనం మంచి ముగ్గులు వేయొచ్చినట్లుగా మీరు ఇది ఒక ట్రైనింగ్ అనుకోండి. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పిలిచినటువంటి మా బలహీన వర్గాల నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు హరిబాబు గారికి మనందరి తరపున మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
తెలుగు ప్రజలకి నూతన సంవత్సరం మరి సంక్రాంతి శుభాకాంక్షలు లేటుగా అయినా కానీ చెప్పాల్సి వస్తుంది. శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున జనవరి 20 రెబల్ స్టార్ కృష్ణంరాజు గారి 85వ జయంతి సందర్భంగా విజయవాడ వన్ టౌన్ చేపల మార్కెట్ దూది ఫ్యాక్టరీ సందులో ముగ్గులు పోటీలు కండక్ట్ చేయటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం అనేది చేయటం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ముగ్గులు పోటీలు కండక్ట్ చేయటం, అలాగే చాలామంది ఇక్కడికి ఈ కార్యక్రమంలో అటెండ్ అయ్యి ఈ ముగ్గులు పోటీని జయప్రదం చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీ నాయకులు బుద్దా వెంకన్న గారు, అలాగే మాజీ బీసీ నాయకులు హౌసింగ్ బోర్డు మాజీ చైర్మన్ నాగుల్ మీరా గారు ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వటం జరిగింది. ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లు ఇచ్చి వచ్చినటువంటి ప్రతి ఒక్కడికి కూడా కన్సులేషన్స్ ప్రైజ్ ఇవ్వటం జరిగింది. చాలా ఆనందంగా ఈ రోజున కార్యక్రమం జరిపడం జరిగింది. అలాగే గత 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు ఇక్కడ జరుపుకుంటున్నాం. కృష్ణంరాజు ప్రభాస్ యువసేన ఆధ్వర్యంలో మరియు శాంతి కల్చరల్ సోషల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈ రోజు కూడా ఇక్కడ అద్భుతంగా కార్యక్రమం మిత్రులందరూ ఈ కార్యక్రమం స్థానిక పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.